Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మనం మెయిన్ అసలు మన ఇల్లు కట్టుకునేటప్పుడు మేస్త్రికి అలాగే ఓనర్కి మధ్య సంభాషణ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మన వర్క్ నడవడానికి కారణం ఏంటంటే, వీళ్ళిద్దరూ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళు మాట్లాడుకున్న మాటలను బట్టి మన వర్క్ అనేది కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, మనం ఒక కొత్త ఇల్లు మొదలు పెట్టేటప్పుడు మనం కొంతమంది ఓనర్స్ ఎలా ఉంటున్నారు అంటే ఫ్రెండ్స్, ప్లాన్ అనేది కూడా ఓనర్ తెచ్చుకోవడం జరుగుతుంది. చాలా మంది అన్ని విధాలుగా తెలిసిన ఓనర్స్ తన ఇల్లు నాకు ఇలా కావాలి, నేను ఈ విధంగా నిర్మించుకోవాలి అనుకుంటున్నా, ఆ ప్లాన్ మొత్తం నాదే, అందుకు నాకు ఒక మంచి మేస్త్రి కావాలని చాలా మంది ఓనర్స్ అయితే అనుకుంటుంటారు ఫ్రెండ్స్, అనుకుంటారు. అలాగా 90% ఆ ఓనర్స్ నాకు ఇది ఒక కళ, నేను ఈ మధ్య రీసెంట్ గా ఇంటర్నెట్ పర్పస్ మంచి ప్లాన్ కావాలి నాకు అని ఓనర్ అనేది కోరుకుంటాడు. అలాగే ఒక్కోసారి మేస్త్రికి ఓనర్కి కూడా మనం ఒక ఇల్లు ప్లాన్ స్టార్ట్ చేసినప్పుడు ఓనరు ఒకవేళ ఓనర్కి అన్నీ తెలిసి తను బయట ఏరియాలోకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చూసినప్పుడు నేను గృహం స్టార్ట్ చేసుకుంటే నాకు ఈ విధంగా నేను ఇల్లు అనేది నిర్మించుకోవాలి అని ఒక కళ అనేది కొంతమంది చాలా మంది ఏర్పరచుకుంటారు. కొంతమందికి చాలా అవగాహన ఉంటుంది ఫ్రెండ్స్, అంటే రీసెంట్ లుక్ ఉంది నాకు ఇటువంటి కావాలని ఫిక్స్ అయిపోతాను, నేను ఈ విధంగా రీసెంట్గా కట్టించుకుందాం అని ఓనర్ చాలా ప్లాన్ చేసుకుంటారు. అలాగే ఒక్కోసారి మన ఇంటి కన్స్ట్రక్షన్ చేసే మేస్త్రి కంటే ఓనర్స్కే ఎక్కువ లుక్ అవగాహన ఉంటుంటుంది. అలాగే కొంతమంది ఓనర్స్ అయితే మనకి రీసెంట్ ప్లాన్ అనేది ఎలా ఉంది కూడా తెలియని ఓనర్స్ ఉంటారు. అంటే ఇప్పుడు ఒక 10-15 సంవత్సరాల క్రితం మనం ఇల్లు నిర్మించుకుంటాం కదా, అదే వేలో వెళ్ళిపోతుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా జనరేషన్ మారిపోతుంది, 10 ఇయర్స్ ఒకసారి జనరేషన్ అనేది మారిపోతుంది ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు వచ్చిన ప్లాన్స్ ఏంటంటే, ఎవరైనా ఇల్లు కట్టుకునేటప్పుడు ఇక్కడ నుంచి మనకి లైఫ్ లాంగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రీసెంట్ గా డీసెంట్ గా ఉండేలాగా ప్లాన్ అనేది ఒక ఇంచుమించు లైఫ్ లాంగ్ మనకి అన్ని విధాలుగా కంఫర్టబుల్ గా ఉండేలా కట్టుకుంటున్నారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంతకుముందు 10 years 15 years back కట్టిన వాళ్ళు ఇంటి ఫ్యూచర్ చూడకుండా మేస్త్రి తర్వాత చూసుకుందాం, మాకు ఇలా కట్టేయండి, మాకు అవన్నీ వదిలేయండి, మా అబ్బాయి మాకు ఇది ఇక్కడ ఉంటే ఎలాగండి, అసలు మాకు హాల్లో టీవీ ఎందుకండి, మేము బెడ్రూమ్లో పడుకొని చూస్తామండి టీవీ. ఫ్రెండ్స్, ఈ మధ్య రీసెంట్ గా ఏం జరిగిందంటే, అంటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ మధ్య వచ్చిన సంభాషణలో అంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మన కన్స్ట్రక్షన్ ఈ మధ్య మనం ఇల్లు కట్టుకుంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి కట్టుకుంటాం కాబట్టి ఇప్పుడున్న ప్లాన్ ప్రకారం కట్టుకోవడం వల్ల మనకి రేపు పొద్దున ఆ ఇల్లు అనేవి కూడా మనకి అన్నిటికీ అవైలబుల్లో ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఒక 10 years back 15 years back కట్టిన ఇల్లుకైతే చాలా ప్రాబ్లం అవుతుంది. కొంతమంది ఓల్డ్ ప్లాన్లోనే ఉండిపోయి ఓనర్లు మనం న్యూ ప్లాన్ చెప్పినా సరే మన ప్లాన్ అనేది అబ్బే మాకు వద్దు. అసలు ఇంట్లో చాలా మంది నేను ఒక వర్క్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, కొత్త వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మేమేం చేస్తామంటే మనకి ఇప్పుడు రీసెంట్ ప్లాన్స్ ఏమి ఉన్నాయో మేస్త్రి ఇప్పుడు ఓనర్ మనకు ప్లాన్ చెప్పాడు అనుకోండి, గా బాగుందండి ఇప్పుడు వచ్చే రీసెంట్ ప్లాన్స్ ఇవే మంచిగా చెప్పారని చెప్పేసి తన మాట మేము వింటామండి. ఎందుకంటే వాళ్ళు రేపొద్దున ఇబ్బంది పడకుండా వాళ్ళు చెప్పే ప్లాన్ మనకు నచ్చితే మేము విని కాంప్రమైజ్ అయ్యి బాగుందండి చెప్తామండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఓనర్స్ తెలియనప్పుడు మేస్త్రి చెప్పాలి. ఒకవేళ మేస్త్రికి ఓనర్ మనసులో అవగాహన తను ఎలా కట్టుకుంటున్నాడు అని చెప్పేసి అని మనం కూడా ఓనర్ని ఒక సంప్రదించాలి. మనం ఈ ఓనర్కి మేస్త్రికి మీకు చెప్పిన ప్లాన్ బాగుంది సార్ ఉంది, నేను అట్లనే కడదాం అనుకుంటున్నా బాగుందని కాంప్రమైజ్ అయితే ఇల్లు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓనర్ ఏం చేస్తాడంటే, కొంతమంది ఓనర్లు ఒక 15 ఇయర్స్ కట్టిన ఇల్లు వాస్తు ప్రకారంగా నాకు బాత్రూమ్ బయటే ఉండాలి, నాకు అటాచ్డ్ వద్దు అని చెప్పి చాలా అదే రీసెంట్గా మేము వెళ్తే ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. పాపం వాళ్ళు కొత్త ఇల్లు పెద్ద ఇల్లు ప్లాన్ చేసుకున్నారు, 8.35 ఇల్లు పెద్ద కొలతలతో పెట్టుకున్నారు. సిద్ధాంత్ గారు మరి ఈ రోజుల్లో మనకి 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండాలి, అలాగే మనకి ఎల్షేప్ హాలు, కిచెన్స్, అలాగే మనకి ఏంటంటే ఈ మధ్య మన ప్లాన్లు ఏముంటున్నాయి, మనకి హాల్ పెద్దదిగా ఉంటుంది, బెడ్రూమ్ తగ్గించేసుకుంటాం, 24 అవర్స్ మనం హాల్లోనే స్పెండ్ చేస్తాం ఎక్కువ. కొంతమంది అయితే వాళ్ళైతే మళ్ళీ రీసెంట్గా మాకు హాల్లో వద్దంటే టీవీ, ఇప్పుడు సపోజ్ మనం ఎవరైనా సరే మనం ఏం చేస్తాము, బెడ్రూమ్స్ అనేవి కంపల్సరీగా బెడ్రూమ్లో కేవలం మనం రెస్ట్ తీసుకోవడానికి మాత్రమే ఆ టీవీ అనేది హాల్లో పెట్టుకుంటాము. ఎవరికి కావాలంటే వాళ్ళు బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటారు, సైలెంట్గా మనం పడుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి కాబట్టి బెడ్రూమ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఒక ఎల్సిడి కబోర్డ్, ఇప్పుడు మన టీవీస్ అనేవి కూడా ఏదో టీవీ హాల్ అనేది సపరేట్గా పెట్టుకుంటారు, దానికి అటాచ్డ్ కిచెన్ పెట్టుకుంటారు, అంతా చాలా రీసెంట్గా ఉంటుంది. ఈ కొంతమంది అయితే అలాగే ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది కూడా ఆ కంఫర్టబుల్గా ప్రతి అందరికీ అవైలబుల్ అటాచ్డ్ బాత్రూమ్ లేని ఇల్లు ఎక్కడా లేదు. రీసెంట్ ప్లాన్కి ఎక్కువ మనకి ప్రాధాన్యత ఇస్తున్నారు చాలా. కొంతమంది ఓనర్స్ అబ్బాయి నాకు ఇంట్లో ఎందుకండి, ఇంట్లో బాత్రూమ్ ఎందుకు సార్, నాకు ఇంట్లో బాత్రూమ్ వద్దండి, బయట కట్టండి, ఇంట్లో ఎలాగెళ్తామని చెప్పేసి వాళ్ళు అంటారండి. జస్ట్ ఇలాగ అన్న తర్వాత ఒక 2 ఇయర్స్ అయింది కట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ రిలేటివ్స్ చాలా లాంగ్ నుంచి వచ్చి ఆ గృహ ప్రవేశానికి వచ్చిన వాళ్ళు కూడా ఇదేంటి ఇలా చేసుకున్నారేంటి, హాలు చక్కగా ఎల్ షేప్ హాల్ బాగుంటుంది కదా, దీని ప్లాన్ ఎలా ఉంటుంది, ఇక్కడ కిచెన్ బాగుంటుంది, బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండాలి, ఇవన్నీ ప్రతి వాళ్ళు అదే మాట అనేసరికి అదంతా అయిపోయిన తర్వాత గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఆ ఓనర్ మళ్ళీ నన్ను సపరేట్గా పిలిపించి, మేస్త్రి గారు మీరు చెప్తే మీరు నమ్మలేదండి, నేను ఆ ఓల్డ్ ప్లాన్లోనే ఇంతకుముందు ఎప్పుడో 10-15 సంవత్సరాలు మా ఇల్లు కట్టాం కదండి మేము, ఆ ఇంటి ప్లాన్లోనే మేము ఉండాల్సి వచ్చింది, నేను అదే ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఎవరు వచ్చినా ఇలా మీరు చెప్పినట్టే చెప్పారు, మరి దీన్ని మళ్ళీ మనం ఏం చేద్దాం, నేను ఎంత ఖర్చు పెట్టి కూడా ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ లేదు, దీన్ని ఏం చేద్దాం అని అడిగారు. మనం ఏం చేయాలి అప్పుడు చెప్పండి సార్, ఎవరైనా మనం ఏం చేయాలి, మనం చేస్తానికి ఏమీ లేదు, ముందే మీరు చెప్తే దాన్ని మనం సరి చేసి అప్పుడే ముందు మన ప్లాన్ ప్రకారం అనుకుంటాం, ఆ ప్లాన్ ప్రకారమే స్తంభాలు వస్తాయి, మీరు అలా వద్దన్నారు. మనకి ఇంటి కాలమ్స్ కూడా మారిపోవడం జరిగింది సార్, మరి దాన్ని చేర్పులు మార్పులు చేయాలంటే కాలమ్స్ మార్చాలి, అయితే మనకి కాలమ్స్ అన్ని మార్చాలి సార్, చాలా ఇబ్బంది, మనం రీమోడల్ చేయడం చాలా కష్టం, ఒకవేళ రీమోడల్ చేస్తే స్తంభాలు రూమ్ మధ్యలో వస్తాయి అని చెప్తే చాలా బాధపడడం జరిగింది. మనం దాన్ని రీమోడల్ కూడా చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఇట్లా చాలా మంది మేము బయటకు వెళ్ళిన కన్స్ట్రక్షన్ లో అంటే మనకి తెలుసు కాబట్టి చెప్పేది మన మాట వాళ్ళు అంటే 100% ఎటువంటి మిస్టేక్ లేకుండా బయట వాళ్ళు ఎవరు వచ్చినా సరే బాగా కట్టారు అనేది అని మనం అయితే నిరూపించవచ్చు ఫ్రెండ్స్. అంటే అని మనం వాళ్ళని సాటిస్ఫై చేయొచ్చు. మనం చెప్పిన ప్లాన్ ప్రకారంగా అయితే 90% ఇల్లు అనేది ఇప్పుడు రీసెంట్ లుక్ మన ప్రతిరోజు ఇదే పని ఎప్పటి నుంచో. ఇప్పుడు ప్లాన్స్ ఎలా ఉంటున్నాయి, ఇప్పుడు వచ్చిన న్యూ లుక్ ఎలా ఉంది, ఇప్పుడు మనం ఎప్పుడు 24 అవర్స్ అదే పని కాబట్టి 100 ఇళ్ళకి ప్లాన్ చేస్తాం కాబట్టి ఇప్పుడు వచ్చే రీసెంట్ ప్లాన్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మేము బేస్ చేసుకొని ఫ్యూచర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమైతే ఇల్లు కట్టి పెట్టగలం. ఆల్రెడీ ఓనర్ చెప్తాము. వాళ్ళు వినలేదు అనుకోండి, వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి, నాకు అట్లా కాదండి, నాకు ఇలాగే కట్టాలంటే మనం ఏం చేస్తాం, వాళ్ళకి ముందే చెప్తాం. ఎవరైనా సరే ఒక మేస్త్రి అనేవాడు అలా కాదండి, ఇలా ఈ విధంగా ఉంటేనే బాగుంటది అని ఒకటి 10 సార్లు చెప్పినప్పుడు ఓనర్ వాళ్ళు మేస్త్రి మాట వింటే కన్ఫామ్గా ఇప్పుడు రీసెంట్గా నడిచే వర్క్ ప్రకారంగా రేపొద్దున ఫ్యూచర్లో కూడా వాస్తు ప్రకారం కానీ ఎవరైనా వచ్చినా సరే ఇల్లు ఇంటి న్యూ లుక్ కానీ ప్లాన్ కానీ బెడ్రూమ్ ఏది ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్స్ ఎక్కడ ఉండాలి, హాల్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, మన ఇంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా డిజైన్ చేసి మేస్త్రి అనేది చెప్తాడండి. అది ఓనర్స్ విన్నారు అనుకుంటే అంటే వాళ్ళు కూడా మేస్త్రి టైప్ రీసెంట్గా ఆలోచిస్తే వాళ్ళిద్దరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వర్క్ కంప్లీట్ అయిపోతే ప్లాన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ఇల్లు కట్టేటప్పుడు ముందు ప్లాన్ వేసుకున్న తర్వాతే ఆ ప్లాన్ ప్రకారం ఇల్లు అనేది కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఏదే ప్లాన్ అయినా, అది మనకి పనికొచ్చే ప్లాన్ అయినా పనికిరాని ప్లాన్ అయినా ఎటువంటి ప్లాన్ అయినా దాన్ని బట్టి కట్టడం జరుగుతుంది. తర్వాత మనం రిమోడల్ చేయాలంటే చాలా కష్టం. అందుకనే ఈ రోజుల్లో చాలా మంది ఓల్డ్ ప్లాన్కి అలవాటు పడి అబ్బాయి నాకు అట్లొద్దు ఇలా కట్టమని చాలా మంది ఇల్లు పాడు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అంటే నేను చెప్పేది ఏంటంటే ఓనర్స్ ఒకటే చెప్తున్నా, ఈ రోజుల్లో మనం ఇల్లు కట్టాలంటే 1కి 10 మందిని అడగండి, సంప్రదించండి, బయటికి వెళ్ళండి, చూడండి. ఒకవేళ మీరు ఇల్లు కట్టాలి అనుకున్నప్పుడు మీరు ఎప్పుడు ఓల్డ్ ప్లాన్లో ఉండేవాళ్ళు అయితే, ఎందుకంటే ఈ మధ్య ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, చాలా మంది ఇదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడున్న ప్లాన్ ప్రకారంగా ఎవరు వచ్చినా మనం అన్ని లక్షలు పోసి ఇల్లు కట్టుకున్నప్పుడు బయట వాళ్ళకి కూడా బాగుంది అంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు చెప్ప అది అలా కాదు, ఇది ఎలా కాదు, ఇదేంటి ఓల్డ్ మోడల్ టైప్ కట్టేసరికి మనం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా సరే మనం ఎంత సాటిస్ఫాక్షన్గా మనకే మన సాటిస్ఫై అయ్యేలా కట్టుకుంటే మనకి వాళ్ళు చెప్పిన తర్వాత అయినా సరే మనం బాధపడాల్సి వస్తుంది. అదే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది అంటే మనకి మనసులో చాలా ఆహ్లాదకరంగా సంతోషంగా ఇల్లు బాగా కట్టాను అనే ఒక పేరు ఉంటుంది. మనం ఏదైనా ఒక రీసెంట్గా డీసెంట్గా కట్టాలి అని అనుకుంటాం న్యూ లుక్గా, అది నచ్చి బాగుంది అన్నదారి వేరు, ఎలా కట్టాలంటే బాగాలేదు అనే దారి వేరు. ఎప్పుడైనా సరే మనం ఇబ్బంది పడిపోయినట్లే. ఎవరైతే మేస్త్రి ఉన్నారో ఆయన రీసెంట్గా ఎన్ని వర్కులు చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, చూడండి ప్లాన్ ఎలా ఉంది చూడండి. మీకు కంప్లీట్ అయిన తర్వాత తెలుస్తుందండి. ఎప్పుడైనా ప్లాన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయ్యి ఇంటికి సీలింగ్ టైల్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లోనికి వెళ్తే అర్థం అవుతుందండి. అదే ఫస్ట్ ప్లాన్ సిద్ధాంత్ గారు ముందే ప్లాన్ ఇచ్చిన తర్వాత మీకు ఆ ప్లాన్లో ఏం తెలియక కొంతమంది అబ్బాయి నాకు అలా వద్దని చెప్పి చాలా మంది రిజెక్ట్ చేసిన తర్వాత అరే ఆ ప్లాన్ మేము వేయలేకపోయామే, ఆ రోజు ఆ ప్లాన్ వేస్తే ఈ రోజు బాగుంది, నాకు ఇబ్బంది లేకుండా చాలా మంది బాధపడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనకి ఈ ఒక్క చిన్న అవగాహన ముందే మనం మేల్కుంటే కొన్ని లక్షలు అనేవి మనకి వేస్ట్ అవ్వకుండా మనం కట్టే ఇల్లు అనేది చాలా లక్షణంగా కట్టుకున్న వాళ్ళైన తృప్తి సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా మంది రీసెంట్గా నాకు ఇలాగే అయింది మేస్త్రి గారు, అవసరం లేదు నేను చెప్పినట్టే మీరు కట్టండి, మాకు ప్లాన్ ఉంది ఆ విధంగా కట్టండి అంటే, లేదంటే రేపు పొద్దున ఫ్యూచర్కి ఈ విధంగా ఇబ్బంది అయింది అని చెప్పినా సరే వినకుండా లేదంటే అప్పుడు చూసుకుంటాం లేదని చెప్పేసి వాళ్ళు అలా కట్టించుకొని మళ్ళీ తర్వాత ఇబ్బంది పడి ఏమన్నా మేస్త్రి గారు మీరు చెప్పింది కరెక్టేనండి, మేము ఆ రోజు మీ మాట వింటే ఈ రోజు గొడవ లేకుండా అనేవాళ్ళు అని అన్నవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఓకేనా? ఇప్పుడు ప్రతిరోజు మేము ఇల్లు కడతాం కాబట్టి మాకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఆ ఇల్లు స్టార్టింగ్ ప్లాన్ చూస్తేనే రేపు పొద్దున ఈ ప్లాన్ ఎలాగుంటుందో, సీలింగ్ టైల్స్ వేసిన తర్వాత ఎలాగుంటుందో కూడా బిల్డింగ్ మాకు అర్థమైంది ఫ్రెండ్స్. అది ఓనర్స్కి అర్థం కాదు, ఎందుకు ముందు ప్లాన్ చూసుకుంటారు, అది మొత్తం కంప్లీట్ అయితేనే వాళ్ళకి చాలా మందికి అర్థం అవుతుంది. నేను ఇందాక అంటే ఓనర్స్ నేను అనేది తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. ఒక్కోసారి ఓనర్స్ చెప్పినట్టు కూడా మేము వింటాము. ఇంకా మాకంటే వాళ్ళు కొంతమంది బెటర్గా ఆలోచించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది. మేము ఇచ్చిన ప్లాన్ కంటే ఓనర్స్ కొంతమంది వాళ్ళు సపరేట్గా నాకు ఇలాగే కావాలని రీసెంట్ లుక్ ఇలా ఉంది మేస్త్రి అని వాళ్ళు కట్టించుకున్న ఉన్నాయి, చాలా సక్సెస్ అయిన ఇళ్ళు చాలా బాగున్నాయి. అలాగా నేనైతే కొంతమంది తెలియక ఇబ్బంది పడి తెలిసిన వారి మాట వినక కొన్ని లక్షల్లో కోట్లలో వేస్ట్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. తర్వాత ఇల్లు కట్టిన తర్వాత కూడా సాటిస్ఫై అవ్వక చాలా ఇబ్బంది పడి అరే నేను అనవసరంగా ఆ రోజు తప్పు చేశానని బాధపడడం తప్ప మనం చేసేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. అందుకనే ఎవరైనా ఇల్లు కట్టుకునే ముందు ఒక మేస్త్రిని సంప్రదించి ఒక సిద్ధాంతిని కానీ ఇంజనీర్ని కానీ ఫస్ట్ మీరు ముగ్గు పెట్టుకుంటారు కదా సిద్ధాంతం ఇంజనీర్నో, ఆ ప్లాన్ మీకు ఏ విధంగా అయితే ప్లాన్ కావాలో ఒకటి 10 సార్లు చెక్ చేసుకొని ఆ రోజు మీరు డిసైడ్ చేసుకున్న ఇదైతే బాగుంటుందని అదే ప్లాన్ ప్రకారంగా అదే మెజర్మెంట్ ప్రకారంగా మనం ఏ రాడ్ వేయాలి, మనం ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి మేస్త్రిని సంప్రదించుకొని స్టార్టింగ్లోనే మంచి నిర్ణయాలు తీసుకుంటేనే మన బిల్డింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ అందంగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. లేదంటే ఎలాగైనా కంప్లీట్ అవుద్ది, కాదేంటంటే తర్వాత మీరు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు ఫ్రెండ్స్. సరే ఈ రోజు నేను తప్పు చేశానే, మిస్టేక్ చిన్న చిన్న మిస్టేక్లు జరిగినాయి, అవి కవర్ చేసుకోలేకపోతున్నాను, తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు నేను వినలేదే అని మనం బాధపడటం తప్ప చేసేదే ఉండదు. సరే ఫ్రెండ్స్, ఎవరైనా సరే నేను ఈ టాపిక్ గురించి నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలామంది ఇలాగ ఇబ్బంది పడుతున్నారని నేను కొత్తగా కట్టుకునే వాళ్ళు ఇటువంటి ఇబ్బంది పడకూడదని ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్లో ఎక్కడెక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఓనర్స్కి మేస్త్రి మధ్య ఎలా ఉంటుంది డీలింగ్ అనేది, అలాగే ఈ కన్స్ట్రక్షన్ వర్క్లో తెలిసి తెలియకుండా ఓనర్లు ఎంతమంది రిస్క్లో పడ్డారో ఇవన్నీ నాకు తెలుసు ఫ్రెండ్స్. అందుకనే మీరు నెక్స్ట్ ఎవరైనా కొత్త కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ఇటువంటి ఇబ్బందులు లేకుండా కొంచెం కొద్దిగా అలర్ట్గా మేల్కొని ముందే ఈ ఎలా కడితే బాగుంటుందని ఒక 10 మందిని సంప్రదించుకొని కట్టుకోవడం చాలా మంచిది అని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకే కదా? సరే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. దీని ద్వారా మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఆల్ బెల్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరిగింది ఫ్రెండ్స్. అందుకని మన ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఉంటే మీకు కన్స్ట్రక్షన్ గురించి మీరు ఇవాళ కాకపోతే రేపైనా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఈ ఇల్లు ఆల్రెడీ కట్టుకునే ఉండొచ్చు. ఇంకా రేపు నెక్స్ట్ మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టినప్పుడు ఈ వీడియోస్ మీకు ఉపయోగపడతాయి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.